హాయ్ అండి, welcome to my channel Sreelu Kancharla. ఈరోజు మల్టీ కలర్ యూజింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నానండి. ఇది గోల్డ్ కలర్ బ్లౌజ్కి మల్టీ కలర్ యూజింగ్ అయితే వర్క్ వేయించుకున్నారు. ఇది చూడండి, ఇక్కడ ఇగోండి హ్యాండ్ మోడల్, ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. బూటీస్ మొత్తం పింక్ కలర్ వేసానండి. కిందికి వస్తున్న కొద్దీ లైన్స్ వచ్చేసేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ వచ్చేసి లీవ్స్ కి కాడలకి గ్రీన్ అయితే వేసానండి. ఫ్లవర్ లో రెడ్ కలర్, బ్లూ కలర్, కింద కట్ వర్క్ వచ్చేసరికల్లా గోల్డ్ కట్ వర్క్ ఇచ్చాను. మధ్యలో బ్రెడ్ బ్లూ అయితే ఇచ్చానండి. ఇంకా కావాలి అనుకుంటే కలర్స్ మన ఇష్టం చాయిస్ వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ చూసేసి వైజాగ్ నుంచి సౌందర్య గారు అయితే ఒకటి ఆర్డర్ చేశారండి. Thank you సౌందర్య గారు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఫ్రంట్ వస్తుందండి. ఇలా వస్తుంది back front design. So design అంతా చూడండి ఒకసారి అలా ఓవరాల్గా ఎలా ఉంటుంది అనేది. దీనికి కూడా అలాగే ఇచ్చానండి. గోల్డ్, బ్లూ, గ్రీన్, రెడ్ ఇచ్చాను colour combination. Multi colour using లాగా ఏ శారీ మీదకైనా వేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా ఉంది. చూడండి వర్క్ చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. ఇలా ఫ్రంట్ పార్ట్ ఉందండి. ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుంది. మీకు ఇలా చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి కూడా అలాగే కట్ వర్క్ వచ్చేసేసి బాగుంది. చూడండి వర్క్ చూడండి. దీనికి థ్రెడ్స్ కట్ చేసే పని కూడా లేదండి, చాలా నీట్గా వచ్చింది. మీకు హ్యాండ్ కూడా మొత్తం ఒకసారి చూపిస్తానండి, హ్యాండ్ వర్క్ ఎలా ఉందనేది. టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది టోటల్గా. ఎవరికైనా నచ్చినా కూడా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. కనపడే నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేసేస్తే మీకు దీని ప్రైస్, మీ ఊరు టైప్ చేసేస్తే మీకైతే నేను వర్క్ వేసేసి కొరియర్ చేసే అవకాశం అయితే కలదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.